యాజమాన్యం నిన్న ఇచ్చిన బయోమెట్రిక్ సర్కులను వెంటనే విత్డ్రా చేయాలి. visakha ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ గత మూడు సంవత్సరాలుగా ఉద్యమం నడుస్తూ ఉంటే ఈ ఉద్యమాన్ని చంపేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న సీఎండి గారు, ఢిల్లీలో ఉన్న మంత్రి గారు కూడబలుకొని భారతదేశంలో ఎక్కడ స్టీల్ ప్లాంట్లో లేనటువంటి బయోమెట్రిక్ సిస్టమ్స్ ఇక్కడ పట్టుకొచ్చారు. క్యాంటీన్లో భోజనం పెట్టడానికి డబ్బులు లేవని చెప్పి ఉప్మాలు పెట్టి ఈ యాజమాన్యం కెమెరాలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, బయోమెట్రిక్ మిషన్లు కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఉద్యమాన్ని చంపేయాలంటే బయోమెట్రిక్ ఒకటే మార్గం అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారేమో. telugu ప్రజల పోరాటంతో, పూర్వీకుల త్యాగాలతో, ప్రాణ త్యాగాలతో వచ్చిన కర్మాగారాన్ని కాపాడుకోవడం కోసం telugu ప్రజలంతా కట్టుబడి ఉన్నారు. మీరు బయోమెట్రిక్లు పెట్టి ఇంకోటి పెట్టి భయభ్రాంతులు చేద్దాం అనుకుంటే సాధ్యమయ్యే పని కాదు. మేము ఉత్పత్తి చేస్తూ ఉన్నాం కాబట్టి ఉత్పత్తి వస్తూ ఉంది, లాభాలు వస్తూ ఉన్నాయి, ప్రొడక్షన్ వస్తూ ఉంది. ఈరోజు రా మెటీరియల్ మీరు ఇవ్వడం చేత కావడం లేదు. మీకు రా మెటీరియల్ తీసుకురండి, ఉత్పత్తి తీసే బుచ్చి మాది. ఢిల్లీలో మంత్రివర్గాన్ని అట్లాగే స్టీల్ సెక్రటరీ గారిని ఛాలెంజ్ చేశాం. మాకు ఏడు మిలియన్నర మిలియన్ టన్నులు కావాలంటే అరనూరు ఇవ్వండి, రైల్వే ఖాళీ రేకులు ఇప్పించండి, కోలు ఇప్పించండి, మేము ఉత్పత్తి చేస్తామని చెప్పేసి రా మెటీరియల్ ఇవ్వడం చేతకాక ఉత్పత్తి లేక ఓ బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసి కంపెనీ నష్టాల పాలు చేస్తాం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి యాజమాన్యం చేసే తప్పుడు చర్యల్ని మేము అంగీకరించే సమస్య లేదు. మూడు గంటల నుంచి ఇప్పటి వరకు డీపీ గారి దగ్గర కూర్చుంటే డీపీ గారు సీఎండీ ఫోన్ చేస్తాను భయపడతా ఉన్నాడు, సీఎండీ గారికి రావడానికి భయపడతా ఉన్నాడు, ఓ జీఎం రావడానికి భయపడతా ఉన్నాడు. ఎందువలన అంటే మీరు చేసే విధానాలు తప్పని చెప్పేసి మీకు అర్థమవుతా ఉన్నాయి. కాబట్టి బయోమెట్రిక్ రూపంలో స్టీల్ ప్లాంట్ని ఆదానికి అంబానీకి అమ్మేద్దాం అంటే చూస్తూ కూడా మేము సిద్ధంగా లేము. దీని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్గా అడుగు తీరుతాం, మా పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం అని చెప్పేసి అదే ఉక్కు కార్మికులు కూడా కాంట్రాక్ట్ కార్మికులు కోరుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో యాజమాన్య పప్పులు ఉడకకుండా మనం ముందుకు రావాలని చెప్పేసి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి.
ప్రియమైన ఉక్కు కార్మికులందరికీ విజ్ఞప్తి. ఇవాళ మన visakhapatnamsteelplant యాజమాన్యం సంప్రదాయాలు, సంప్రదింపులు, ప్లాంట్ని పురోగతి, అయితే వర్కర్ తాలూకా మర్యాద, గౌరవాలు, వర్కర్లు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఏ రకమైనటువంటి హ్యూమన్ రీసోర్సెస్ కూడా లేనటువంటి యజమాన్యం ఇప్పటికి మూడు దఫాలుగా నెల రోజుల నుంచి కార్మిక సంఘాలందరూ చర్చించాం. ఈ బార్స్ విషయంలోనే ఇతర స్టీల్ ప్లాంట్లో కూడా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేసిన తర్వాత దీన్ని పరిష్కారం చేసుకుందాం, కంపెనీ కూడా బాగుపడుతుందని చెప్పేసి ఆ రకమైనటువంటి చర్చలు జరిపి పరిష్కారం చేస్తుంటే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏకపక్ష నిర్ణయంతో వేల ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది గంటలు పన్నెండు గంటలు కూడా పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గాన్ని చాలా చులకనగా పనిచేయించడం, ఉత్పత్తి పెంచడానికి కావాల్సినటువంటి సమస్యలు కూడా మాట్లాడరు. ప్లాంట్ని పురోగతి తీసుకెళ్ళడానికి ఎటువంటి ఆలోచన లేకుండా ఇవాళ ప్లాంట్లో ఒక అనైక్యత తీసుకొచ్చి, అన్రెస్ట్ తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ కార్మికులు దీర్ఘకాలికమైన చరిత్ర కలిగి టర్న్అవుట్ చేసేటువంటి కంపెనీలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్రైడ్ స్టీల్ అని చెప్పేసి ప్రపంచం అంతా చెప్పుకున్నటువంటి స్టీల్ ప్లాంట్లోని ఇటువంటి దౌర్భాగ్యమైన యాజమాన్యం దాని విధానం మార్చుకోవాలని చెప్పేసి మేము డార్స్దే ముందు సస్పెండ్ చేయండి, తర్వాత చర్చిద్దామని చెప్పేసి ఏ రకంగా కంపెనీకి ఉపయోగపడే చేయాలనే దాన్ని చర్చిద్దామని చెప్పినా కూడా ఇంతవరకు ఇప్పటికి సుమారు ఫైవ్ అవర్స్ నుంచి కూడా ఉంటే యాజమాన్యం ఒక రోజు టైం ఇవ్వండి, రెండు రోజులు టైం ఇవ్వండి. దీనికి టైం ఏముంది? దొంగతనం చేయడమా, లేకపోతే ఆర్థికంగా ఏమైనా డబ్బులు ఇచ్చేసేదా, లేకపోతే ఒక ప్రమోషన్ ఇచ్చేసేదా? ఈవేళ ఒక మాట అనుకుంటే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ గౌరవప్రదమైనటువంటి గౌరవిస్తారు. లేదంటే యాజమాన్యం యొక్క దాని పద్ధతి మార్చుకోకపోతే మటుకు రాత్రి అయినా పగలైనా సరే మేము ఇక్కడే ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఉంటామని చెప్పేసి మీరందరూ కూడా చైతన్యవంతులుగా తయారు చేయి మొత్తం కార్మిక వర్గం అంతా కూడా గేట్ల దగ్గరికి వచ్చి నిలబడాలని చెప్పేసి ప్లాంట్ని ఆపే అవసరం లేదు, ఇంకొకరిని కొట్ట అవసరం లేదు. ఒక రకమైనటువంటి సంప్రదాయాలు, ఒక సంస్కృతి ఇవాళ స్టీల్ ప్లాంట్లోని ఇందాకే చెప్పాను, అనేక గంటలు కాదు, స్టీల్ ప్లాంట్ సిక్ ఇండస్ట్రీని బయటకు తీసుకురావడానికి తీసుకొచ్చినటువంటి కార్మిక వర్గాన్ని ఇంత బలహీనపరచడం అనేది అనేకదిగా అనాలోచితంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి యజమాన్యం ఎప్పటికైనా సరే వాళ్ళు మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం అయ్యే వరకు కూడా మేము తిండా తిండా తిప్ప అనేది చివరి వరకు కూడా యజమాన్యం బుద్ధి మార్చుకునే వరకు కూడా మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి మీరందరూ కుటుంబాలతో సైతం తయారై అందరూ కూడా వీధుల్లోకి రావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఎక్కువ సేపు అప్లోడ్ అవ్వాలి, థర్టీ సెకండ్స్ చెప్పండి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి నుంచి మూడు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు ఒక పక్క పోరాడుతుంటే యాజమాన్యము కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ స్టీల్ ప్లాంట్ని చంపేసి అమ్మేద్దామని చేసి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి రా మెటీరియల్ ఇవ్వకుండా, ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోల్ ఇవ్వకుండా, బాయిలర్ కోల్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, రైల్వే రేక్స్ కూడా ఇవ్వకుండా కంపెనీ నష్టాలు పాలు చేసి ఈరోజు చాలా దిగజారి తీసుకొచ్చారు. కార్మికులు గత ఏడు సంవత్సరాల నుంచి వేతన ఒప్పందం చేయవలసిన అవసరం ఉండగా ఈ రోజు వరకు చేయలేదు. సెయిల్లో ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయ్యి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి వాళ్ళకి ఇంప్లిమెంట్ అయిపోయింది సెయిల్లోని సేమ్ ఎంఓఈ ద్వారా. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇవ్వకపోయినా సరే ఇప్పటికీ కార్మికులు కష్టపడి పనిచేస్తున్నారు. మూడు బ్లాస్ట్ రన్ చేయడానికి కనీసం రెండు బ్లాస్ట్ సరిపడగా రా మెటీరియల్ కూడా చాలైన పరిస్థితిలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉంది. పూర్తిగా ఫెయిల్ అయింది యాజమాన్యం. ఈ పరిస్థితుల్లో కార్మికులు మేము కష్టపడి పనిచేస్తాం, మేము రా మెటీరియల్ ఏంటంటే అవన్నీ వదిలేసి బయోమెట్రిక్ ఇమ్మీడియట్గా బయోమెట్రిక్ పెట్టి ఇది చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. బయోమెట్రిక్ పెడితే మేము చేయడానికి అది సిద్ధంగా ఉన్నాం. మాకేమైనా డ్యూటీ ఇప్పుడు ఎయిట్ రూల్ ప్రకారం లేబర్ యాక్ట్ ప్రకారం ఎనిమిది గంటలు పని చేయాలి. కానీ గత నలభై సంవత్సరాల నుంచి ఎనిమిదిన్నర గంటలు పని చేస్తున్నాం, అరగంట ఎక్కువ పని చేస్తున్నాం. అయినప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా ఏదో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం అయిన తర్వాత ముఖ్యంగా వేతన ఒప్పందం అమలు చేయాలి. అలాగే ఆ ఎనిమిది గంటలు అర్ధ గంట తీసి ఎనిమిది గంటల డ్యూటీ పెట్టాలి. అలాగే మాకు సీఎల్ పదిహేను సీఎల్ ఉండి ఏడు సీఎల్ చేశారు, పదిహేను సీఎల్ ఇవ్వాలి మాకు. అదేవిధంగా మెడికల్ ఫెసిలిటీస్ పెంచాలి. లోపల రెస్ట్ రూమ్లు కానీ క్యాంటీన్ ఫెసిలిటీస్ కానీ ఇరవై నాలుగు గంటలు మంచి ఫుడ్ అరేంజ్ చేసి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా బయోమెట్రిక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరు డ్యూటీలు ఎగ్గొట్టడానికో లేదా డ్యూటీ చేయడానికే కాదు, ఈ ప్లాంట్ రక్షించుకోవడానికి మేము ఉన్నాం. ఇక్కడున్న యాజమాన్యం అయితే వాళ్ళు వస్తున్నారు, one year two years enjoy చేసి వెళ్ళిపోతున్నారు. ఈ కంపెనీ రెండు సంవత్సరాలు ఆరు వేల కోట్ల నష్టాలు పాలు చేసింది ఘనత ఎవరిదంటే ఉన్న మేనేజ్మెంట్ది, కేంద్ర ప్రభుత్వంది. కాబట్టి తక్షణమే నిన్న సర్క్యులర్ మన సాటర్డే సీఎండి గారితో మాట్లాడి మేము క్లియర్గా చెప్పడం జరిగింది. మా ఇష్యూస్ అన్ని క్లియర్ అయిన తర్వాత బయోమెట్రిక్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం జరిగింది సీఎండి గారికి. అయినా సరే మరి నిన్న మండే నాలుగు గంటలకు సర్క్యులర్ ఇష్యూ చేసి ఎనిమిదో తారీఖు నుంచి బయోమెట్రిక్ అమలు చేస్తామని చెప్పి సర్క్యులర్ ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. అది ఇక్కడ గుర్తింపు యూనియన్ ఉంది, మిగతా మిగతా యూనియన్స్ ఉన్నాయి, వాళ్ళతో డిస్కస్ చేసి చేయాలి. వర్కర్స్ ఇష్యూస్ అన్నప్పుడు ఏది కూడా అడ్రస్ చేయకుండా ఇష్యూస్ మాట్లాడకుండా ఈరోజు యాజమాన్యం వన్ సైడ్గా సర్క్యులర్ ఇచ్చింది కాబట్టి సర్క్యులర్ ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, దాన్ని వెంటనే స్టాప్ చేయాలని చెప్పి అన్ని యూనియన్లు కలిపి రోజు డిపిఆర్ ఆఫీస్ ముట్టడి జరిగింది. తక్షణమే యాజమాన్యం అది చేసే వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పి చెప్తున్నాం.
సార్ కొంచెం
స్టీల్ కార్మికులకు విజ్ఞప్తి, సోదరులారా, మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా బీపీ గారి ఆఫీసులో ప్లాంట్లో ఉన్న అన్ని అఖిలపక్ష కార్మిక సంఘాల తాలూకా నాయకులు కూడా బీపీ గారి ఆఫీసు దిగ్బంధం చేయడం జరిగింది. వెంటనే బయోమెట్రిక్ నిలుపుదల చేయాలని, ఏదైతే కార్మికులకు రావాల్సిన ఫైనాన్షియల్ బెనిఫిట్లన్నీ ఇంప్లిమెంట్ చేసి అట్ the same time క్యాంటీన్లు కానీ, అలాగే ఏదైతే చేంజ్ రూములు కానీ అనేక ఫెసిలిటీస్ లోపల ఇంప్లిమెంట్ చేయకుండా ఇమీడియట్లీ బార్స్ అనేది ఇంప్లిమెంట్ చేయడం ఇది దుర్మార్గం. యాజమాన్యం ఇప్పటికే కార్మికులకు రావాల్సిన బెనిఫిట్లన్నీ ఆపుతూ రోజుకొకటి సర్క్యులర్ రూపంలో ప్రవేశపెడుతుంది. యాజమాన్యానికి మా తాలూకా హెచ్చరిక ఒకటే, మీరు బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో కార్మికులు రావాల్సినవి అవన్నీ కూడా ముందు ఇంప్లిమెంట్ చేసి తర్వాత బయోమెట్రిక్ ఇంప్లిమెంట్ చేస్తే దానికి అందరూ అన్ని కార్మిక సంఘాలు కూడా ఒప్పుకుంటే, అవి కాకుండా మీరు ఏకపక్షంగా కార్మిక సంఘాలతో చర్చించకుండా, రికగ్నైజ్డ్ యూనియన్తో చర్చించకుండా మీరు కానీ ఇది ఇంప్లిమెంట్ చేస్తే రానున్న రోజుల్లోనూ మరి ఐఆర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి యాజమాన్యం తక్షణమే ఈ సమస్యలన్నీ పరిష్కరించి ముందుకెళ్లాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
నారాయణ.
కాంట్రాక్ట్ వర్కర్స్ కార్మికులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఉదయం ఏఐటీసీ పాయింట్లో ఎక్కువ అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డార్స్ పెట్టారు. ఈ డార్స్కి మాత్రం అన్ని యూనియన్లు వ్యతిరేకం అయితే మాత్రం కాదు, వ్యతిరేకం అయితే కాదు. అయితే కార్మికులు రావాల్సిన ఏడు సంవత్సరాల నుంచి వేతన ఒప్పందం అయింది, కానీ ఈ రోజు వరకు కూడా వేతనాలు చెల్లించలేదు. మిగతా స్టీల్ ప్లాంట్లో కొత్త వేతనాలు కూడా ఇవ్వడం జరిగింది, అక్కడ ఏరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కార్మికులు చాలా నష్టపోతున్నాడు. అయితే ప్రొడక్షన్కి మేము ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. అయితే మాకు రావాల్సిన వెల్ఫేర్ అన్ని కూడా వెంటనే ఇవ్వాలి. దీన్ని ఎంప్లాయీస్ గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ బార్స్ని మాత్రం సర్క్యులర్ని సస్పెండ్ చేయకపోతే మాత్రం మూడు గంటల నుంచి డిపి ఆఫీస్ ముట్టడించాం. ఇప్పుడు వరకు ఉన్నాం. ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు ఒక ఇంచు కూడా కదలమని చెప్పి తెలియజేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.